హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. మన వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ట్యాప్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళటానికి మీరు ప్రోత్సహించినట్లు అవుతుంది. Thank you friends.
Friends, మా ఫామ్లోకి ఈరోజు ఒక పెద్ద కట్ల పాము ఎంటర్ అయ్యేదానికి చూసింది. అదేవిధంగా సేఫ్టీగా మేము పాతుకున్నటువంటి నెట్లో అది చిక్కుకుంది. సుమారుగా ఇది మేము నెట్టు పాతుకున్న దగ్గర నుంచి సుమారుగా ఇది నాలుగోది. ఇలా ప్రతిసారి వస్తున్నటువంటి పాముల నుంచి మా ఫామ్ని ఈ నెట్టు పూర్తిగా కాపాడుతుంది. సో ఈ నెట్లు ఎలా కాపాడింది, అదేవిధంగా మా ఫామ్కి ఎంత దూరంలో ఈ పాముని ఈ నెట్ పట్టుకుంది అనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇలా నెట్ని పాతుకొని మీ ఫామ్ని కాపాడుకుంటారని కోరుకుంటూ NVN Telugu YouTube channel మీరు సపోర్ట్ ఇస్తారని ఆకాంక్షిస్తూ ఇక ఈ నెట్టు చూస్తాం రండి. నెట్టు లేకపోయినట్లయితే బీభత్సం జరిగేదండి. ఎందుకో చూడండి. ఒకవేళ నెట్ కానీ లేకపోయినట్టయితే ఈ పాము డైరెక్ట్ ఫామ్లోకి ప్రవేశించి చిన్నపిల్లలు, అదేవిధంగా కొన్ని అందుబాటులో ఉన్నటువంటి వాటిని కరిచే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు చూడండి అది ఎంత ఇదిగా ఉందో. ఈ నెట్టు ఈరోజు మా ఫామ్కి రక్షణగా నిలిచిందనే చెప్పాలి. సో మీరు కూడా ఇలా ఫామ్ ఉన్నట్లయితే ఇట్లా ఏర్పాటు చేసుకోండి. చూడండి, ఇది ఫాము. చూడండి, ఫామ్లో ఉన్న తలుపు తీస్తే ఫామ్లో కోళ్ళు అక్కడ అది నెట్లో చిక్కుకొని ఉంది. సో ఒకవేళ అది నెట్లో కానీ చిక్కుకోకుండా ఉన్నట్లయితే ఇటువైపుకు వచ్చేసి ఖచ్చితంగా ఈ ఫామ్లోకి ఎంటర్ అయ్యి మన కోళ్ళని ఇబ్బంది పెట్టేది. అందుకని మీరు కూడా అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా అన్ని సేఫ్టీ జోన్లు మొత్తం మీరు కూడా ఏర్పాటు చేసుకుంటారని ఆశిస్తూ చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నెట్టు. ఈ నెట్ కానీ లేకపోయినట్లయితే ఈరోజు అది ప్రస్తుతానికి చూడండి చనిపోయినట్లుంది, కానీ అది పూర్తిగా ఆరోగ్యంగానే ఉంది. ఇది చూడండి, కదులుతూ ఉంది. చూడండి, అదిగోండి. ఇలా ఈ నెట్ కానీ లేకపోయినట్లయితే అది ఫామ్లోకి ఖచ్చితంగా ఎంటర్ అయ్యి మన కోళ్ళని ఇబ్బంది పెట్టేది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా కోళ్ళ ఫామ్ ఉన్నట్లయితే మీరు కూడా ఇట్లా నెట్ బిగించుకొని మీ ఫామ్ని కాపాడుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా మన ఛానల్ అయితే సుమారు 75,000 మందికి రీచ్ అయింది. వేలల్లో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనం మరిన్ని వీడియోలు చేసేదానికి ప్రోద్బలం ఇస్తారని కోరుకుంటూ మీ NVN Telugu YouTube channel. So friends, చూడండి, ఇది నెట్టు ఓవరాల్గా మేము బిగించుకోవటం జరిగింది. దానివల్ల ఈరోజు మా ఫామ్లో ఉన్న కోళ్ళను కూడా మేము కాపాడుకోవటం జరిగింది. మీరు కూడా ఇలానే పూర్తి స్థాయిలో నెట్టును బిగించుకొని ఈ పాముల బెడద నుంచి మీ ఫామ్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు షేర్ చేస్తూ, నచ్చితే లైక్ చేస్తూ మన ఛానల్ ఉన్నతికి పాటు పడతారని ఆకాంక్షిస్తూ thank you watching friends.